నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అనుమానం పెనుభూతమయ్యి సంసారాలను కూలుస్తూ ఉంది, ప్రాణాలను తీస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే పిల్లలను చంపేసి ఓ తండ్రి ఉరివేసుకున్న విషాద ఘటన గుంటూరులోని సాయిబాబా కాలనీలో చోటు చేసుకుంది. నరసారావుపేటలో ఆటో నడిపే యూసుఫ్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, సైదబీ దంపతులు భార్య ఎవరితోనో ఫోన్లో మాట్లాడిన విషయంలో ఈ నెల పద్నాలుగవ తేదీన భార్యాభర్తలకు గొడవ జరగ్గా సైదబీ పుట్టింటికి వెళ్ళింది. అటు పిల్లలు హుస్సేన్ ఆరు సంవత్సరాలు, ఆరిఫ్ ఐదు సంవత్సరాలను తీసుకొని యూసుఫ్ తన అక్క ఇంటికి వెళ్ళాడు. శనివారం ఇంట్లో ఎవరూ లేని సమయంలో పిల్లలకు ఎలకమందు ఇచ్చి తాను ఉరి వేసుకొని చనిపోయాడనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైనా జరుగుతూ ఉంటే కానీ అనుమానం పెనుభూతమైపోతూ ఉంది. నీకు ఏదైనా సమస్య ఉంది, నీ భార్యకు విడాకులు ఇచ్చి ఆ యొక్క ఇద్దరు బిడ్డలను తీసుకొని పక్కన నువ్వు ప్రశాంతంగా నీ జీవితాన్ని సాగించి ఉంటే బాగుండేదన్నా. నీకు అంత అనుమానం ఉన్నప్పుడు ఆ యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే భార్య కానీ భర్త కానీ ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు నిజానిజాలు మాట్లాడడం మంచిది. ఇప్పుడు అన్యాయంగా మనం చూసుకుంటే ఆ యొక్క ఇద్దరు చిన్న పిల్లలను అయితే చంపివేసి అతను కూడా ఉరి వేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా సరే కానీ ముఖ్యంగా ఇటీవల కాలంలో పెళ్ళైన భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వివాహేతర సంబంధాలు కానీ అక్రమ సంబంధాల కారణంగా ఇలా చనిపోతూ ఉన్నారు. దయచేసి పెళ్లి చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో కూర్చొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అలాగే ఈ యొక్క వివాహేతర సంబంధాలకు కానీ అక్రమ సంబంధాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.